Hello friends, welcome to our channel. మరొక బ్లాగ్తో మీ ముందుకైతే వచ్చాను. ఇది ఏంటి అంటే తమ్నైల్లో చూసే ఉంటారు, పుదీనా రైస్. చాలామందికి పుదీనా అంటే నచ్చదు. పుదీనా రైస్ చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూపిస్తారండి. ముందుగా అయితే నేను ఒక మూడు కేజీలు అయితే తీసుకున్నాను. అంటే ఎంతైనా తీసుకోండి, బియ్యం కొలత మాత్రం పక్కా ఉండాలి. నేను జగ్గుతోటైతే రెండు జగ్గులు తీసుకున్నాను కదా. ఇంకా శుభ్రంగా రెండుసార్లు కడుక్కొని పక్కనైతే పెట్టుకుందాము. ఈ బియ్యంతో బియ్యం నీళ్ళతో కూడా ఒక ఉపయోగం ఉందని తర్వాత చెప్తాను మరొక వీడియోలో. ఇప్పుడైతే ఉల్లిపాయలు పచ్చిమిర్చి పక్కన కట్ చేసి పెట్టుకుందాం. ఒక తపాలా తీసుకొని రైస్ వండే తగినంత ఆయిల్ పోసుకోవాలి. కొంచెం డాల్డా వేసుకున్నాను. మసాలా దినుసులు జీలకర్ర, చెక్క, లవంగం, మిరియాలు, యాలకులు, ఇవి ఏంటి జాజిపత్రి, అనాస పువ్వు అన్నీ వేసుకున్నానండి. మీ ఆప్షనల్, అది ఉంటే అన్నీ వేసుకుని, లేకపోతే చెక్క, లవంగం, బిర్యానీ ఆకుంటే చాలు. ఇంకా వేసిన తర్వాత వేడైనాక పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కూడా వేసేయాలి. అవి ఏగటానికి కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాము. సాల్ట్ వేస్తే తొందరగా వేగుతుంది. ఇప్పుడైతే అల్లము, వెల్లుల్లి, చింతపండు ఈ మూడైతే పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పుదీనా తీసుకుందాం. శుభ్రంగా కడుక్కొని పుదీనా పక్కనైతే పెట్టుకుందాం. ఇప్పుడు పుదీనాలో మిక్సీ పట్టుకోవాలండి. అన్నీ ఒకేసారి పట్టుకోవచ్చు. నేనైతే ఎక్కువ ఉన్నాయి కాబట్టి రెండు సార్లు అయితే పట్టుకున్నాను. అంతా ఒకేసారి పట్టుకోవచ్చు. నేను రెండు సార్లుగా పట్టుకున్నాను ఫ్రెండ్స్. వీడియో అయితే పూర్తిగా చూడండి, అర్థమవుతుంది. మరి కొందరికైతే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ విధంగా అయితే మెత్తగా పట్టుకున్నానండి. అది గోరింట్లాగా కాదండి, నా చెయ్యి అట్లా పండిందిలే అప్పటికే. ఇంకా ఆ విధంగా అయితే పట్టుకోవాలి అంతా అన్నీ వేసుకొని. చింతపండు పులుపుకి మనం గోంగూర ఉంటే గోంగూర కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంతకుముందు గోంగూర వేసి చేసేదాన్ని. ఆ పేస్ట్ అయితే ఇంకా ఉల్లిపాయలు వేగిన తర్వాత ఈ పేస్ట్ అయితే వేసేయాలి, ఎందుకంటే పచ్చి వాసన పోవాలి. ఈ టమాటాలు కూడా ఈ విధంగా మెత్తంగా పట్టుకోవాలి. ఈ టమాటాల పేస్ట్ కూడా ఇందులో పోసేయాలి. ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నా బాగానే ఉంటుంది, పేస్ట్ అయినా వేసుకోవచ్చు. పుదీనా రైస్ ఎలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మళ్ళీ సరే అయితే పచ్చిమిరపకాయలు, ఇంక ఇప్పుడైతే ఇది ఏమంటారు పుదీనా రెండు మిక్సింగ్ చేసి పట్టాను లాస్ట్లో. నాకు ఒకసారికి సరిపోలేదు కదా, అందుకే ఇలా రెండుసార్లు పట్టాను పుదీనా. ఇవి కూడా వేసుకోండి. ఇంకా కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని బాగా పచ్చి వాసన పోవాలండి. ఆయిల్ అంతా పైకి తేలేలా కలబెట్టాలి. ఇందులోనే ఉంటుంది అసలు టేస్ట్ అంతా. మీరు ఇప్పుడు శుభ్రంగా కలబెట్టుకున్నారు కదా, అదిగో చూసారా, ఆయిల్ ఈ విధంగా పైకి రావాలి.
ఈ విధంగా ఆయిల్ అయితే పైకి వచ్చిన దాకా బాగా ఉడికించండి. ఉడికిన తర్వాత అయితే కొంచెం ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా వేసాను, కొద్దిగా కారం. ఎందుకంటే కారము కొంచెం వేసాను నేను, మిరపకాయలు కూడా వేసాను. అది మీ ఆప్షనల్, తినేవాళ్ళు వేసుకోవచ్చు కారము. నేనైతే మళ్ళీ కూడా వేసాను. ఇంక ఈ విధంగా శుభ్రంగా కలుపుకున్న తర్వాత అయితే వాటర్ అయితే ఒకటికి రెండు పోసుకున్నాను నేను. బాస్మతికి అయితే ఒకటికి ఒకటిన్నర పోసుకోవాలి. మామూలు రైస్కి అయితే ఒకటికి రెండు అయితే సరిపోతాయి. ఇంకా ఎంత రైస్ తీసుకున్నానో దానికి డబలు వాటర్ అయితే తీసుకున్నాను. ఇంక ఇప్పుడైతే ఉప్పు వేసి ఇంకా మూత పెట్టుకోవాలి కాసేపు. రైసు కడిగి పెట్టుకున్నాం కదా, ఇవైతే వడకట్టుకోవాలి. వడకట్టుకుంటే శుభ్రంగా వాటర్ అంతా పోతుంది. ఈ విధంగా తెరలింది. తెరలిగానే రైస్ వేసేసుకుందాం. రైస్ వేసినప్పుడు మళ్ళీ ఉప్పు అయితే చూసుకోవాలి, ఎందుకంటే కరెక్ట్గా ఉందా లేదా రైస్ వేసిన తర్వాత మనకు తెలుస్తుంది ఉప్పు అనేది కరెక్ట్గా. రైస్కు ముందు మనం వాటర్లో చూస్తే మనకు తెలియదు, రైస్ వేసిన తర్వాతే తెలుస్తుంది. అందరూ అయితే సగం సగం వీడియో చూస్తున్నారు, సగం సగం చూస్తే ఎలా తెలుస్తుంది? పూర్తిగా చూడాలి కదా వీడియో. ఇంకా ఉప్పు చూసుకున్నాను, మళ్ళీ కాసేపు మూత పెట్టుకున్నాను. మూత పెట్టిన చూపించలేదు. ఇంకా కొంచెం వాటర్ ఇనికిపోయిన తర్వాత ఈ విధంగా కలబెట్టుకొని సిమ్లో అయితే పెట్టుకోవాలి. ఇంకా సిమ్లో పెట్టుకుంటే కొంచెం వాటర్ అంతా పీల్చేసిద్ది. ఈ విధంగా కొంచెం తక్కువైనా పోసుకోవచ్చు. కొత్త బియ్యం కానైతే వాటర్ ఒకటిన్నరకి కొంచెం పైన పోసుకోండి అంతే. నేను ఒకటికి రెండు వేసాను, బాగానే వచ్చింది అయినా కానీ పాత బియ్యం కాబట్టి. చూసారా ఎలా వచ్చిందో, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అసలు సూపర్ అంటే సూపర్ అంటే టేస్ట్ కూడా అదిరిపోయిందండి. చేపల.